సాధారణంగా ఎక్కడైనా పిల్లలు తప్పిపోతే సంబంధిత అధికారులకు అప్పగిస్తుంటారు. అయితే మనం ప్రస్తుతం ఒక ఘటన, ఒక వింత ఘటన అని చెప్పుకోవచ్చు. ఎక్కడా లేని విధంగా ఒక కోడి పుంజును అధికారులకు అప్పగించిన సంఘటన కరీంనగర్ బస్టాండ్ ప్రాంగణంలో చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం కరీంనగర్ టూ డిపో వద్ద ఉన్నాం. ఇక్కడ వేములవాడ నుంచి వరంగల్ నుంచి వేములవాడ వెళ్తున్నటువంటి ఒక బస్సులో కోడిపుంజును గుర్తించినటువంటి కండక్టర్ దాన్ని కంట్రోల్కి అప్పగించడం జరిగింది. అయితే ఆ కోడిపుంజు ఎవరిదో తెలియక ప్రస్తుతం కోడిపుంజును మాత్రం ఇక్కడ ఆర్టీసీ డిపో రెండో డిపోలో ఇక్కడ బంధించడం జరిగింది. ఒక జాల్లో దాన్ని జాగ్రత్తగా గత రెండు రోజుల నుంచి కూడా అధికారులు ఇక్కడ దాని యోగక్షేమాలతో పాటు దాని బాగోగులు చూసుకుంటున్నారు. అయితే ఇప్పటికీ మాత్రం దాని యజమాని ఎవరు గుర్తించలేదు. ప్రస్తుతం మనం ఇక్కడ కరీంనగర్ టూ డిపో వద్ద ఉన్నటువంటి ఒక జాలిలో ఆ కోడిపుంజును చూడొచ్చు. వేములవాడ నుంచి వరంగల్ నుంచి వేములవాడ వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఆర్టీసీ బస్సులో ఈ కోడిపుంజు గుర్తించడం జరిగింది. అయితే ఇది పందెం కూడా అన్నటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంక్రాంతి సీజన్ కాబట్టి ఈ సీజన్ లో ఎక్కువ పందెం కోళ్ళు జరుగుతూ ఉంటాయి. సాధారణంగా ఆంధ్ర ప్రాంతంలో మాత్రమే పరిమితమైనటువంటి పందెం పందెం కోళ్ళకు సంబంధించినటువంటి పోటీలు అక్కడ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కానీ గత కొంతకాలం కూడా తెలంగాణ ప్రాంతంలో కొన్ని చోట్ల, అందులో కరీంనగర్ లో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పెద్దపల్లి ప్రాంతంలోని ఒకటి రెండు గ్రామాల్లో కూడా ఈ కోడి పందాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో సంక్రాంతి సీజన్ లో ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కోడిపుంజు దాదాపుగా ఆ పందెం కోడిలాగానే ఇక్కడ భావిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా గత రెండు రోజుల క్రితం వరంగల్ నుంచి బయలుదేరినటువంటి ఆర్టీసీ బస్సులో ఇక్కడ ఒక బుట్టలో ఏదైతే ఒక బుట్టలో ఈ కోడిపుంజును తీసుకొస్తున్నటువంటి కొంతమంది దీన్ని మళ్ళీ ఆ బస్సులోనే మర్చిపోవడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే గమ్యాన్ని చేరుకున్న తర్వాత వేములవాడకి వెళ్ళిన బస్సు ఆ తర్వాత మళ్ళీ కరీంనగర్ డిపోకి వచ్చిన తర్వాత దాన్ని ఆ బుట్టని ఖాళీగా అక్కడ ఉన్నటువంటి ఆ బస్సులో ఉన్నటువంటి బుట్టని కండక్టర్ చూడడం జరిగింది. సో దాన్ని ఒక గంట వరకు చూడడం జరిగింది. మళ్ళీ ఎవరైనా వచ్చి ప్రయాణికులు తీసుకెళ్తారా అని చెప్పి చూసినప్పటికి కూడా ఎవరు దానికోసం రాకపోయేసరికి ఆ కండక్టర్ తిరిగి ఆర్టీసీ డిపోకు బస్సు తీసుకొచ్చిన తర్వాత ఈ కంట్రోల్కు అప్పచెప్పడం జరిగింది. గత రెండు రోజుల నుంచి కూడా ప్రస్తుతం మనం ఇక్కడ ఏదైతే చూస్తున్నామో ఆర్టీసీ రెండో డిపో వద్ద ఉన్నటువంటి ఈ జాలి వల్లనే ఈ కోడిపుంజును ఉంచడం జరిగింది. సో మొత్తంగా సంక్రాంతి సీజన్ కాబట్టి ఇది కోడి పందాలకు సంబంధించి తీసుకెళ్తున్నారా లేదంటే మొక్కును తీర్చుకోవడానికి తీసుకెళ్తున్నా మాత్రం ఇంకా తెలియదు. సో దీన్ని మరి అధికారులు ఏం చేస్తారు, దీన్ని ఎవరికైనా అప్పగిస్తారా లేకుంటే యజమాని వచ్చే వరకు వేచి చూస్తారనేటువంటి అంశం మాత్రం తెలియడం లేదు. మొత్తంగా ఇక్కడ దీనికి సంబంధించి డిపోకి సంబంధించినటువంటి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఒక అధికారి ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కోడి పుంజు అది మీ దగ్గరికి ఎప్పుడు రావడం జరిగింది?
మాకు వచ్చేసి మొన్న నైట్లో వచ్చింది, వేములవాడ వరంగల్ బస్సు నైట్లో వచ్చేసింది. దాన్ని ఆ బుట్టలో ఉంటే సరే ఎవరైనా వస్తారా ఏంది ఏం కదా అని కొంచెం దూ- చూసినాం. మధ్యాహ్నం వరకు ఎవరు రాలేదు. దాన్ని తీసి బయట కట్టేయడం జరిగింది. దానికి దానా మరి నీళ్లు అవన్నీ చూడాలి కదా, ఆ, అది చూసినాం. ఇక కట్టేసి ఇంతవరకు ఎవరైతే దాని గురించి రాలేదు. ఆ, మా పై
అంటే ఇప్పుడు మీరు పునః ఏమైనా పై అధికారులకు దీని గురించి సమాధానం
ఆ, అందరు పై అధికారులు అందరికీ చెప్పేసినాం. ఆ, మొత్తం పెట్టేసినాం, ఫోటోలు పెట్టేసినాం, డీటెయిల్స్ అన్ని.
అంటే గతంలో ఇలాంటి ఘటనలు ఏమైనా చోటు చేసుకున్నాయా?
అంటే మనకు బ్యాగులు ఇవన్నీ వేరే వస్తాయి. అవి వస్తే ల్యాప్టాప్లు కానీ సెల్లులు కానీ బ్యాగులు కానీ ఇవన్నీ వస్తాయి. వస్తే అందుబాటులో ఉంటే ఎంబడే వచ్చేది ఉంటే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. లేకపోతే మా దగ్గర ఎల్పి ఉన్నది, ఎల్పిలో మేము అప్పచెప్తాం. వాళ్ళు one day, two day, one month, two months దాకా చూసి మళ్ళా యాక్షన్ పెడతాం.
అంటే మొదటిసారి ఇలాంటి కోడి రావడం?
కోడి రావడం అయితే మొదటిసారి, అది ఫస్ట్ టైం మాకు.
సో దీన్ని అంటే దీన్ని ఎవరికి అప్పగిస్తారు? దీనిపైన తదుపరి చర్యలు ఏంటి?
తదుపరి పై అధికారుల నిర్ణయాన్ని బట్టి మేము దాన్ని ఏం చేయాలనేది చూస్తాం. అది
సో దీనిపైన అంటే ఏమైనా స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అట్లాంటి?
అటువంటిది ఇంకా ఏమి ఇవ్వలేదు. ఇంకా మేము పై అధికారుల నిర్ణయాలు ఏంది అనేది తీసుకోలేదు. ఎవరైనా వస్తారా ఏంది, వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా తీసుకొని నిర్ణయం తీసుకొని.
అంటే ఇది మామూలుగా కోడి పందాలకు సంబంధించిన కోడి
అంటారు వచ్చిన వాళ్ళు కోడి పందాలకు పందెం కోడి అని అంటారు. కానీ దాని గురించి మనకు తెలియదు కదా.
సో ఇది మొత్తానికైతే ఈ సంక్రాంతి సీజన్ కాబట్టి అది ఒక రకంగా కోడి ఆ, పందాలకు సంబంధించినటువంటి కోడిలాగానే ఊ, చూడాల్సి ఉంటుంది. సో మొత్తంగా అయితే గత రెండు రోజుల నుంచి కూడా ఆర్టీసీ రెండో డిపోలో మాత్రం ఇక్కడ ఆ, ఏదైతే ఈ కోడి పుంజును ఉంచడం జరిగింది. సో ఇప్పటి వరకు అయితే దీనికి సంబంధించినటువంటి ఎవరు కూడా ఇక్కడ రాలేదు. సో చూడాలి మరి ఈ ఆర్టీసీకి సంబంధించిన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, దాన్ని ఎవరికైనా అప్పగిస్తారా లేదంటే యజమాని వరకు వేచి చూస్తారా అని చూడాల్సింది. కెమెరామెన్ కిషోర్తో రామకృష్ణ, iDream news, Karimnagar నుంచి.